Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 23వ వచనము. వాటిని మేపుటకై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరినిగా నియమించెదను. అతడు వాటికి కాపరిగా ఉండి వాటిని మేపును. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ 34వ అధ్యాయంలో యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు ప్రవక్త ద్వారా ఏం చెప్తున్నాడంటే, అనేక మంది కాపరులు ఉన్నారు. అయితే ఆ కాపరులు ఇశ్రాయేలీయులను సరిగా మేపడం లేదు. వారు చేయవలసినటువంటి విధులను సరిగా చేయడం లేదు. వారు గొర్రెలను మేపడానికి బదులుగా వాళ్ళు తామే సంపాదించుకుంటూ ఉన్నారు తప్ప గొర్రెల గురించి పట్టించుకోవడం లేదు. గొర్రెలకు సరైన పోషణ ఇవ్వడం లేదు. అంటే దేవుని యొక్క వాక్యమును వారికి ఇవ్వడంలో, అందించడంలో వారు విఫలమవుతున్నారు. వారు దేవునికి విరోధంగా పనిచేస్తున్నారు. సరైనటువంటి కాపరిత్వము లేదు. అది దేవుని యొక్క బాధ. మరి ఈ లోకంలో ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యుయేషన్లో మనము చూసినట్లయితే మన జీవితాలలో కూడా, మన సంఘాలలో కూడా మనకు మన కాపరులు ఎలా ఉన్నారు? కాపరత్వము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. కాపరులు చాలా చాలా చక్కగా ఉండాలి. వారు తగిన విధంగా దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో దేవుని చిత్తానుసారంగా గొర్రెలను అంటే సంఘమును మేపాలి, కాయాలి. అందుకే ప్రభువైన యేసు పేతురుతో మాట్లాడినప్పుడు చివరిలో, అంటే పునరుత్థానుడైన తరువాత చివరగా వారికి కనిపించిన ఆ సమయంలో యోహాను సువార్తలో చివరి అధ్యాయంలో పేతురుతో చెప్తాడు, నా గొర్రెలను కాయుము, నా గొర్రెలను మేపుము అని. కాయడము, మేపడము ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైన విషయాలు. మేపడం అంటే వారికి సరైనటువంటి ఆహారము ఇవ్వాలి. సరైనటువంటి ఆహారం అంటే సరైనటువంటి బోధ. ఈ లోకంలో ఇప్పుడు ప్రస్తుతము చాలా అబద్ధ ప్రవక్తలు బయలుదేరారు. బోధకులు అబద్ధ బోధలు చేస్తూ ఉన్నారు. సరైనటువంటి బోధలు చేయడం లేదు. కరెక్ట్గా దేవుని యొక్క వాక్యాన్ని అందించటం లేదు. వాక్యమును వక్రీకరించి చెప్పేవాళ్ళు కొంతమంది అయితే, తమకిష్టమైనటువంటి రీతిలో చెప్పేవాళ్ళు కొంతమంది అయితే రకరకాలుగా ఉంటూ ఉన్నారు. నిజమైనటువంటి సరైనటువంటి ఆహారము తమ యొక్క సంఘాలకు ఇవ్వడంలో వాళ్ళు విఫలమవుతున్నారు. అయితే దానివల్ల ఏమవుతుంది? దానివల్ల మరి వింటున్నటువంటి సంఘము పాడైపోతుంది. వారు దానిని సరిగా అర్థం చేసుకోలేక సరైన మార్గంలో దేవునికి ఇష్టమైన మార్గంలో పోలేక, దేవుని చిత్తానుసారంగా జీవించలేక వారు భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. అలాంటి బోధలు, రకరకాల బోధలు ఈ లోకంలోనికి వచ్చేశాయి. మరి కాయడం అంటే వారిని కాపుదలగా ఉంచుకుంటూ వాళ్లను ఎంతో జాగ్రత్తగా కాపాడవలసినటువంటి బాధ్యత కాపరుల పైన ఉన్నది. అయితే కాపరులు వారిని కాపాడడం లేదు. అందుకే దేవుడైన తండ్రి అయినటువంటి దేవుడు యెహోవా దేవుడు మరి యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఒక ప్రవచనాత్మకమైనటువంటి ఒక గొప్ప వాగ్దానంను ఇస్తున్నాడు. అది ఏమిటంటే, వాటిని మేపుటకై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరినిగా నియమించెదను, అతడు వాటికి కాపరిగా ఉండి వాటిని మేపును అని. అంటే దేవుడు నా గొర్రెలు అని తలుస్తూ ఉన్నాడు, భావిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీలు నా గొర్రెలు, వారందరూ కూడా ఇక దోపుడు కాకుండా, అంటే దోచుకోబడకుండా వాళ్లను నేను రక్షిస్తాను, వాళ్ళనందరినీ కూడా నేను రక్షిస్తాను, వాటిని మేపడానికి ఒక మంచి కాపరిని నియమించెదను దావీదును అని చెప్తున్నాడు. ఆ దావీదు ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తే. దేవుడు ఈ లోకానికి తన ఏకైక కుమారుణ్ణి పంపించాడు కదా, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే ఆయన ఒక మంచి కాపరిగా ఉండడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే యోహాను సువార్తలో 10వ అధ్యాయంలో ఆయన చెప్తాడు కదా, నేను గొర్రెలకు మంచి కాపరిని అని. దేవుడు మనందరికీ కూడా ఒక మంచి కాపరి. మరి దావీదు కూడా కీర్తనల గ్రంథంలో 23వ కీర్తనలో చెప్తాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని చెప్తూ ఏ విధంగా ఆ కాపరి గొర్రెలను కాపాడుతాడో అదంతా కూడా దావీదు తనను తన కాపరిగా ఉన్నటువంటి దేవుడు ఏ విధంగా కాచి రక్షిస్తాడో ఎంతో చక్కగా చెప్పాడు. ఆ కీర్తన మన అందరికీ కూడా కంటతా వచ్చు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆయన ఏ విధంగా తనను ఒక మంచి మంచి ఆహారాన్ని పెడతాడు, ఏ విధంగా మంచి ప్రదేశంలో విశ్రమింపజేస్తాడు, ఏ విధంగా దుడ్డు కర్ర దండము కలిగి మనలని నడిపిస్తాడు. గాఢాంధకారపు లోయలలో మనం సంచరించిన ఏ అపాయమునకు భయపడకుండా ఆయన మనల్ని కాపాడుతాడు. ఆయన మనకు విజయం ఇస్తాడు. మన శత్రువుల ఎదుటనే మనకు విజయం ఇస్తాడు. అంతేకాదు, మనలను సంపూర్ణంగా తృప్తిపరుస్తాడు. మన తల నూనెతో ప్రోక్షిస్తాడు. అంతేకాదు, మన గిన్నె నిండి పొర్లే రీతిగా మనలను దీవిస్తాడు. ఈ విధంగా రకరకాలుగా దేవుడు ఏ విధంగా ఎంత మంచిగా ఒక గొర్రెను కాపరి కాయాలనో ఆ విధంగా మనల్ని కూడా కాచి రక్షిస్తానని దేవుడు వాగ్దానమిస్తున్నాడు. 24వ వచనంలో ఆయన చెప్తున్నాడు, యెహోవానైనా నేను వారికి తోడే దేవుడనై ఉందును, నా సేవకుడైన దావీదు వారి మధ్య అధిపతిగా ఉండును. యెహోవానైనా నేను మాట ఇచ్చి ఉన్నాను అని ఆయన ప్రామిస్ చేస్తున్నాడు. అంటే ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపిస్తున్నాను అని ఒక ప్రామిస్ ఆయన ఇచ్చాడు. అంతేకాదు, ఆయన ఎవరెవరైతే ఏ ఏ కాపరైతే తన సంఘమునకు సరైనటువంటి రీతిలో పోషణ ఇవ్వడం లేదో అలాంటి కాపరులను శిక్షిస్తానని కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. అవును, కాపరులు చాలా భయంకరమైన తీర్పుకు గురి అవ్వాల్సి వస్తుంది. దేవుడు వారిని లెక్క అడుగుతాడు. వారికి తప్పకుండా వారికి న్యాయము తీరుస్తాడు. ఆ గొర్రెలను సంరక్షించడంలో ఎవరు కూడా ఎలాంటి అలసత్వము చూపించకూడదని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు మన కొరకు ఎంత మంచి కాపరిని ఈ లోకానికి పంపించాడంటే, ఆయన తన గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. మనమంతా ఆయన గొర్రెలమైతే మన కొరకు ఆయన తన ప్రాణం పెట్టాడు. మనము భరించవలసిన శిక్ష ఆయన తన మీద వేసుకొని ఆయన ఆ శిలువ పైన మన పాపములను శాపములను సమస్తమును భరించి సహించి వహించి ఎంతో గాయపడి ఎన్నో గాయాలు కోర్చి ఎంతో అవమానాన్ని కోర్చి తన రక్తం చిందించి మన కొరకు బలి అయ్యాడు. ఆయన యొక్క బలియాగం ద్వారా మన పాపములన్నీ క్షమించబడ్డాయి. మనము శుద్ధులంగా అయ్యాము. ఎప్పుడైతే మనము ఆయనను అంగీకరిస్తామో మనము ఆయన బిడ్డలుగా మారుతాము. మనకు నిత్య జీవము ఆయన సిద్ధపరిచాడు. మనం ఆయనను అంగీకరిస్తే మనకు నిత్య జీవం కలుగుతుంది. మనము ఎంతో ధన్యులము. ఇలాంటి గొప్ప కాపరిని దేవుడు మనకి ఇచ్చినందుకు మనము యెహోవా దేవునికి ఎంతగానో కృతజ్ఞులమై ఉండాలి. ఈ లోకంలో ప్రస్తుత కాలంలో చాలామంది తప్పుడు బోధకుల చేతులలో మోసపోతూ, తప్పుడు బోధలకు లొంగిపోతూ తమ యొక్క ఆశీర్వాదములను కోల్పోతూ ఉంటున్నారు. తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. ఎన్నో విధాలుగా వారు నష్టపోతూ ఉన్నారు. అయితే నిజమైనటువంటి రక్షణ మనకు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వస్తుంది. సరైనటువంటి బోధ ఏమిటో మనం తెలుసుకోగలిగేలాగా మనము ఉండాలంటే మనము బైబిల్ గ్రంథంను చక్కగా చదవాలి. తప్పకుండా మనం బైబిల్ దగ్గరికే వెళ్ళాలి. మనకు పరిశుద్ధ లేఖనంలో దేవుడు మనకిచ్చాడు. మనము అనుదినము బైబిల్ చదివి మనము వింటున్నటువంటి బోధ ఎవరైతే మనకు బోధను వివరించి చెప్తూ ఉంటారో కాపరులు, ఆ కాపరులు చెప్పేటువంటి ఆ బోధ సరైనదా కాదా అని తరచి చూడగలిగేటువంటి శక్తిని మనం పొందుకోవాలి. మనము ఇంకా పాలు తాగే పిల్లల్లాగా ఉండకూడదు. మనము బలమైనటువంటి ఆహారం తీసుకునేటువంటి వారంగా మనము చక్కగా బైబిల్ చదివితే దేవుడు తప్పకుండా మనకు జ్ఞానం ఇస్తాడు. ఆ బైబిల్ గ్రంథాన్ని అర్థం చేసుకునేటువంటి జ్ఞానం ఇస్తాడు. మరి దైవ సేవకులు వాక్యము బోధించేటప్పుడు అది కరెక్టా కాదా అని మనము గ్రహించాలి, తరచి చూసుకోవాలి. మరి అపొస్తలుడైన పౌలు బోధిస్తూ ఉంటే అక్కడ బెరయ అనే ప్రాంతంలో వారంతా కూడా తరచి చూశారంట, లేఖనములను తరచి చూశారట. ఎందుకంటే ఆ బోధ కరెక్ట్గా ఉందో లేదో అని వాళ్ళు చెక్ చేస్తూ ఉన్నారు. మరి మనం కూడా అంతే, ఆ విధంగా ఉండాలి. అంతగా మనము బైబిల్ గ్రంథాన్ని చదువుకోవాలి, అంతగా మనము గ్రహించుకోగలగాలి ఏది సరి అయిన బోధ, ఏది కాదు, బైబిల్ ప్రకారంగా ఏది ఉన్నది, వాక్యానుసారమైనటువంటి బోధన మనకు వినిపించబడుతున్నదా లేదా అన్నది మనం గమనించుకొని ఎవరైతే సరి అయినటువంటి వాక్యం బోధిస్తారో అలాంటి సంఘాలకు మనం అటెండ్ కావడం ఎంతో మంచిది. దేవుడు మనల్ని ఎంతగానో జ్ఞానంతో నింపాడు. మనకిచ్చినటువంటి జ్ఞానంను మనం సరైన రీతిలో ఉపయోగించుకోవాలి. అంతేకాకుండా ఎలాంటి తప్పుడు బోధకుల చేతులలో మనము మోసపోకుండా, తప్పుడు బోధలకు లొంగిపోకుండా మనం జాగ్రత్త పడాలి. ప్రభైన దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు మనకిచ్చినటువంటి ఆ గొప్ప కాపరి అయినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క బోధనలు మనకు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. దేవుడిచ్చినటువంటి అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి. మనం ఏ విధంగా జీవించాలో నేర్పించే అనేక జీవిత సత్యాలు మనకున్నాయి. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్ముడు మనలను సరైన రీతిలో నడిపిస్తాడు, సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆ సత్యము గుండా ఆ సత్యమును తెలుసుకొని తరచి చూసి మనము చక్కటి మార్గంలో నడుచుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ఆ మంచి కాపరి అయిన ప్రభువైన యేసు నిమిత్తము ఆయనకు ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేస్తూ మనము మన జీవితాలను సరైన మార్గంలో నడిపించుకోవడానికి మనకు దేవుడిచ్చినటువంటి జ్ఞానంను ఉపయోగించుకుందాం గాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడవును కృపా సహితుడైనట్టు దేవా, నీకు వందనాలు. మా తండ్రి, దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడు, మా ప్రభా మమ్మల్ని ఎంతగానో ప్రేమించే దేవుడు, మాకు మంచి కాపరిగా ఉన్నటువంటి దేవుడు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. అవును ప్రభా, నీవు మాకు మంచి కాపరిగా ఉండి మాకు చక్కగా మమ్ములను మేపగలిగినటువంటి దేవుడు తండ్రి, మమ్ములను ప్రొటెక్ట్ చేయగలిగినటువంటి దేవుడు, మేము నిర్భయంగా జీవించగలగడానికి మాకు కావలసినటువంటి పరిస్థితులను ఏర్పాటు చేయగలిగినటువంటి దేవుడు తండ్రి, నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంత గొప్ప మంచి కాపరి మాకుండగా మాకు లేమి కలుగదు తండ్రి. అవును ప్రభా, మేము పచ్చిక గల చోట్ల పరుండ చేసే దేవుడవు నీవు ఉన్నావని ధైర్యంతో జీవించగలుగుతాము. అంతేకాదు ప్రభా, నీవు మమ్మల్ని కాపాడుతావు. ఎలాంటి దుష్ట మృగములు మమ్మలను అటాక్ చేయకుండా మమ్మల్ని కాపాడుతావు. అంతేకాదు తండ్రి, గాఢాంధకారపు లోయలలో మేము సంచరించిన, ఎలాంటి సమస్యలలో మేమున్నా, ఎలాంటి కష్టములలో మేమున్నా కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని సంరక్షించే దేవుడు అయి ఉంటున్నారు. మాకు ధైర్యం ఇచ్చే దేవుడు, మాకు ఆదరణనిచ్చే దేవుడు అయి ఉంటున్నారు ప్రభా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా జీవితాలలో మీరు మాకిచ్చినటువంటి ప్రతి గొప్ప జ్ఞానము దాన్ని అంతటిని కూడా మేము చక్కగా వినియోగించుకోవడానికి సహాయం చేయండి. ఆత్మ జ్ఞానంతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాము. బుద్ధి, జ్ఞాన వివేకములు మాకు అనుగ్రహించండి. వివేచన మాకు అనుగ్రహించండి ప్రభా. సత్యాసత్యములు తెలుసుకొనగలిగే కృపను మాకు అనుగ్రహించండి. అద్భుతమైనటువంటి ఆ లేఖనములను తరచి చూసే శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. అలాంటి జ్ఞానమును మాకు అనుగ్రహించండి. అవును తండ్రి, నీవు తప్ప మాకెవరున్నారు మా దేవా? నీవే దేవుడవు, నిజమైన దేవుడవు. సరైన రీతిలో మేము ఈ కాలంలో జీవించడానికి సహాయం చేయండి. సాతాను శక్తులకు లోనైనటువంటి అనేక మంది కాపరులు తప్పుడు బోధలు చేస్తూ అనేక మందిని తప్పుడు మార్గములలోకి తీసుకువెళ్తుండగా ప్రభా, మీరు మమ్మలను కనికరించి మేము అలాంటి మార్గములలోకి పోకుండా జాగ్రత్త పడడానికి సహాయం చేయమని, మాకు మీరు ఇచ్చినటువంటి ప్రతి జ్ఞానమును ఉపయోగించుకోవడానికి మాకు సహాయం చేయమని, జ్ఞాన హృదయమును మాకు అనుగ్రహించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా.
ఈ దినమంతా కూడా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలు ఆలకించు నాయన. మా అపరాధములను క్షమించము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. అవును ప్రభా, మరి మీరు మాకు ఇచ్చిన జ్ఞానమును బట్టి తండ్రి మేము ఇతరులకు సరైనటువంటి వాక్యంనే చెప్పాలి, సరైనటువంటి మార్గమునే వారికి బోధించాలి, సరైనటువంటి మార్గమును వారికి చూపించాలి. అవును ప్రభా, మరి నిన్ను తెలియని అనేకమైనటువంటి ప్రజలకు మేము ఏదైనా చెప్పాలంటే, నీ గురించి చెప్పాలంటే తండ్రి మేము సరైనటువంటి రీతిలో చెప్పాలి కదా. ఏది కూడా అసత్యం చెప్పకూడదు, ఏది కూడా అబద్ధమైనటువంటిది చెప్పకూడదు. మా ప్రభా, అలాంటి పరిస్థితులలోకి మేము వెళ్లకుండా తండ్రి ప్రభా మాకు చక్కటి జ్ఞానవంతమైనటువంటి హృదయం ఇచ్చి మేము జ్ఞానముతో మా జీవితాలలో నిన్ను గురించి చెప్పగలగడానికి, ఇతరులకు నిన్ను గురించి చాటించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. విద్యార్థులకు చక్కటి జ్ఞానం అనుగ్రహించండి, వారికి ఉన్నత స్థితిని అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని వారిని మరి మీరు దర్శించండి తండ్రి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. నాయన, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవండి ప్రభా. ఎంతోమంది తండ్రి నిరుద్యోగులుగా ఉంటూ అనేకమైన భయంకరమైనటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ కృంగుదలకు గురై ఉంటున్నారు ప్రభా. అలాంటి బిడ్డలను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. వారికి రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అయినట్లుగా తండ్రి, వారికి రావాల్సినటువంటి సమయానికి రావాల్సినటువంటి ఆ డబ్బు ఏదైనా ఉంటే తండ్రి అదంతా కూడా వారికి సమయానికి దొరుకున్నట్లుగా సహాయం చేయండి. వారి ప్రయత్నాలను సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచం తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో వాళ్ళని లేవనెత్తండి. ముఖ్యంగా ప్రభా, ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని, సర్జరీస్ గుండా, మరి కీమోథెరపీల గుండా, మరి ఇంకా డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వారిని, అనేక టెస్టులకు గురవుతున్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు కనికరించి కాపాడి వారికి శక్తిని, బలం నుంచి, వారికి స్వస్థతనిచ్చి సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారిని తప్పించండి, రక్షించండి, సహాయం చేయండి. మా దేవా ప్రభా, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ఎంతోమంది నాయన విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారు, వారిని కలపండి. మనస్పర్ధలను తొలగించి శాంతి సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా లేవనెత్తండి, వారికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా మరి ఎన్నో సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, కుటుంబాలలో బాధలు, రిలేషన్షిప్స్లో ఉన్నటువంటి విభేదాలు అన్నిటినీ తొలగించండి. ముఖ్యంగా ప్రభా ఎవరెవరైతే రక్షణ లేక ఉన్నారో అలాంటి వాళ్ళను రక్షించమని అని ప్రార్థిస్తున్నాము. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సేవకులను ఆశీర్వదించండి. చక్కటి బోధలు వారు చేయగలగడానికి సహాయం చేయండి. తప్పుడు బోధలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు గద్దించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.